మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ నెల 19 గురువారం జూలూసే మహమ్మదీ శాంతి ర్యాలీని ఉమ్మడి జిల్లా నుంచి నగర నలుమూలల నుండి పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు హాజరై విజయవంతం చేయాలి అని మర్కజీ మిలాద్ కమిటీ అధ్యక్షుడు ముంబై బాబా ఫరీద్, ఉపాధ్యక్షుడు మొహమ్మద్ జమీలుద్దీన్లు ముస్లిం సమాజానికి పిలుపునిచ్చారు. మంగళవారం ముంబై స్కూల్లో జూలూసే మొహమ్మదీ పోస్టర్ను మర్కజ్ మిలాదీ కమిటీ సభ్యులు బాలాపూర్ సాహెబ్ సయ్యద్ షాన్ సుబ్రత్ హష్మీ ఖాద్రి చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జమీలుద్దీన్ క్లుప్తంగా వివరాలు వెల్లడించారు. ఉదయం ఫజర్ నమాజ్ అనంతరం ఆసారే ముబారక్ దర్శనం, లంగారే ముహమ్మదీ అన్నదాన ప్రసాదం, ఉదయం 10 గంటలకు జూలూసే ముహమ్మదీ హుస్సేనీపురం ముంబై స్కూల్ ఖాలీది గుల్షన్ నుండి ప్రారంభమై మహముదియా మస్జిద్, నాకా చౌరస్తా, గాంధీ చౌక్, మంచిర్యాల చౌరస్తా, మధ్యాహ్నం సవరాత్ చేరుకుని రాత్రి 9 గంటల నుండి మహాత్మా జ్యోతిరావు పూలే మైదానం సర్కస్ గ్రౌండ్లో మహమ్మద్ ప్రవక్త జన్మదినోత్సవ సందర్భంగా ఈద్ మిలాదున్ నబీ జల్సా ఆధ్యాత్మిక సదస్సు బహిరంగ సభ నిర్వహించినట్లు తెలిపారు.
జోహర్ నమాజ్ వరకు సవారన్ మస్జిద్ వద్దకు చేరి జోహర్ నమాజ్ అనంతరం సాయంత్రం 4 గంటల ప్రాంతంలో కరీంనగర్లోని సుప్రసిద్ధ దర్గా హజరత్ కరీముల్లా షా ఖాద్రి రహ్మతుల్లా అలై వారి దర్గాలో ఇటు జులూసు ముగుస్తుంది. కాబట్టి కరీంనగర్ ప్రజలు పెద్ద ఎత్తున ఇటు జులూసులో పాల్గొని విజయవంతం చేయగలరని మనవి చేస్తూ, కేవలం కాలినడకన మాత్రమే ఈ యొక్క ర్యాలీకి అనుమతి ఉన్నందున ఎవరు కూడా మోటార్ సైకిళ్ళు, బైకులు, కార్లు ఇటు ర్యాలీలో తీసుకొని రావద్దని, పవిత్రంగా ఈ ర్యాలీలో పాల్గొనాలని చెప్పి కోరుతూ, అదే రోజు సాయంత్రం గురువారం రోజు 19 సెప్టెంబర్ రోజు సాయంత్రం ఇషా నమాజ్ అనంతరం సర్కస్ గ్రౌండ్ లో పెద్ద ఎత్తున ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా సమయం ప్రకారం ఇషా నమాజ్ అనంతరం సర్కస్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన ఇటు మీటింగ్ లో కూడా హాజరు కావాలని చెప్పి మర్కజీ మిలాద్ కమిటీ కరీంనగర్ తరఫున కోరడమైనది. అదేవిధంగా ఈరోజు ఏదైతే పోస్టర్ రిలీజ్ చేయడానికి బాలాపూర్ హైదరాబాద్ నుండి విచ్చేసినటువంటి హజరత్ సయ్యద్ షా నుస్రత్ హాష్మి ఖాద్రి గారికి మర్కజీ మిలాద్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
दोनों हटा लो, बस ये भी हटा लो, बाहर ले लो। ताज भाई आ जाओ।